మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
స్టార్ హీరోయిన్ సమంత తన వ్యక్తిగత జీవితం గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. నాగచైతన్యతో విడాకులు, మయోసైటిస్ వ్యాధి తర్వాత నిజమైన ప్రేమను కనుగొనలేకపోయానని ఆమెగా చేసిన పోస్ట్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పోస్ట్లో ఆమె స్వీయ ప్రేమ, జీవితాన్ని ఆస్వాదించడం గురించి మాట్లాడారు. ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన సమంత ఆ తర్వాత పలు చిత్రాలలో నటించి ఓవర్ నైట్లోనే స్టార్ స్టేటస్ను సొంతం చేసుకుంది. ముఖ్యంగా తెలుగులో ఉండే అందరి హీరోల సరసన నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈమె కెరియర్ పీక్స్లో ఉండగానే నాగచైతన్యను ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. పెళ్లైన నాలుగేళ్లకే విడాకులు తీసుకుని మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంది. ఆ తర్వాత మయోసైటిస్ వ్యాధి బారిన పడి కొంతకాలం ఇండస్ట్రీకి కూడా దూరమైంది. ఇప్పుడిప్పుడే సినిమాలతో, వెబ్ సిరీస్లతో బిజీగా మారిన ఈమె తాజాగా తాను నిజమైన ప్రేమను కనుగొనడంలో ఫెయిల్ అయ్యాను అని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. విషయంలోకి వెళ్తే, ఈ మధ్య నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ప్రేక్షకులను ఆకట్టుకునే ఈమె తాజాగా నిజమైన ప్రేమ గురించి ఒక సుదీర్ఘమైన పోస్టు పంచుకుంది. అందులో సమంత ఇలా రాసుకొచ్చింది. తాజాగా నేను, నా మేకప్ ఆర్టిస్టు ఎన్నో విషయాల గురించి చర్చించుకున్నాము. అయితే ఆ చర్చ తర్వాత నేను ఆలోచనలో పడ్డాను. ముప్పై ఏళ్ల తర్వాత మీరు కూడా చూసే ప్రపంచం తీరు మారుతుంది. ప్రతిదీ కూడా తగ్గుముఖం పడుతుంది. అందుకే జీవితాన్ని ఆస్వాదించాలి అంటే ఇరవై సంవత్సరాల వయసులోనే ఆస్వాదించాలి. ఏదైనా చేయాలనుకుంటే అదే సరైన సమయం. ముప్పై సంవత్సరాలు వచ్చాయి అంటే ఇక మీరేం చేయాలనుకున్నా కూడా చేయలేరు. భారీగా పడిపోయిన ఓజీ కలెక్షన్స్ ఆ ఒక్క మిస్టేక్ వల్లే. నిజమైన ప్రేమ గురించి ఎవరూ చెప్పలేదు. ఈ వయసులో ఏం చేయాలన్నా సరే ప్రతిదానికి సమయం మించిపోయినట్లే అనిపిస్తుంది. నేను ఇరవైలలో ఉన్నప్పుడు విశ్రాంతి లేకుండా గందరగోళంగా జీవితాన్ని గడిపాను. గుర్తింపు కోసం ఆరాటపడ్డాను. ఆ సమయంలో నన్ను నేను ఎంతో కోల్పోయాను. అయితే అప్పుడు నాకు ఎవరూ కూడా నిజమైన ప్రేమ గురించి చెప్పలేదు. అసలు నిజమైన ప్రేమ అంటే మనలోనే ఉంటుంది, అది బయట నుంచి రాదనే విషయాన్ని ఆ సమయంలో నాకు ఎవరూ చెప్పలేదు. కాబట్టే నేను అలా ఉండిపోయాను. మనల్ని మనం ప్రేమించుకోవడమే నిజమైన ప్రేమ అని ఆ తర్వాత నాకు నేనే అర్థం చేసుకున్నాను అంటూ సమంత చెప్పుకొచ్చింది. పరుగులు తీయడం ఆపేసి జీవితాన్ని ఆస్వాదించాలి. అంతేకాదు, జీవితం కోసం పరుగులు తీయడం ఆపేసి ప్రస్తుతం ఉన్న జీవితాన్ని ఆస్వాదించాలని ఆశిస్తున్నాను. గతంలో చేసిన తప్పుల తాలూకా జ్ఞాపకాలను కూడా మోయడం మానేశాను. పబ్లిక్లో ఒకలా, ఒంటరిగా మరోలా రెండు రకాలుగా ఉండడం కూడా మానేశాను. ముఖ్యంగా మనం మనలా ఉన్నప్పుడే గర్వంగా, ధైర్యంగా, ఆనందంగా కూడా ఉంటాము. అప్పుడే స్వేచ్ఛగా జీవిస్తాము. నాలాగే ప్రతి అమ్మాయి కూడా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ సమంత చెప్పుకొచ్చింది. మొత్తానికైతే జీవితంలో గుర్తింపు పొందాలనే ఆలోచనలో భాగంగా తనను తాను మరిచిపోయి స్వేచ్ఛను కాదనుకుని నిజమైన ప్రేమను కనుగొనడంలో విఫలమయ్యాను అంటూ తెలిపింది సమంత. సమంత తన జీవితానుభవాల ద్వారా నిజమైన ప్రేమ బయట కాదని, అది మనలోనే ఉంటుందని గ్రహించారు. గతం తాలూకు భారాన్ని వదిలి, వర్తమానాన్ని ఆస్వాదిస్తూ, స్వీయ ప్రేమను పెంచుకోవడమే నిజమైన సంతోషమని ఆమె తన అభిమానులకు సందేశం ఇచ్చారు.